వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 32వ దశకానికి చేరుకున్నామమ్మా. 31వ దశకం పరంగా మనం బలిదర్ప శమనము భగవదనుగ్రహ వర్ణనం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క బలిచక్రవర్తికి తన అహాన్ని, ముల్లోకాధిపతి తానే అనేటువంటి అహాన్ని ఆ యొక్క శ్రీ మహావిష్ణువు వామనావతార రూపధారి అయి ఎలా అతనికి కనువిప్పు కలగచేశారు అనేటువంటి అంశం. అంతేకాక బలిచక్రవర్తి సహజంగానే అత్యంత భక్తిపరాయణుడు మరియు మహాదానవంతుడు కూడా కదా. అయితే ఈ బలిదర్ప శమనం అనేటువంటి అంశం మనం చాలా విచిత్రంగా నిన్న ఓణం పండగ నాడునే మనం చెప్పుకోవటం, అంటే నేను ఆడియోస్ ముందరగా చేస్తూ ఉంటా కాబట్టి ఆ రోజునే వచ్చిందమ్మా. అది ఎంతో విశేషంగా అనిపించింది. ఎందుకంటే ఓణం పండుగ అంటే పరోక్షంగా బలిచక్రవర్తికి సంబంధించిందే కదా. తర్వాత అంతకు ముందుదైనటువంటి వామనావతారం కూడా కరెక్ట్గా భాద్రపద శుద్ధ ద్వాదశి నాడే ఆ వామనుడు ఉద్భవించిన రోజు, ఆ రోజునే ఆడియో చేయటం జరిగింది. ఇవేవి కూడా మనం ప్రీ ప్లాన్డ్గా చేసేటువంటి పనులు కావు. ఆ గురుకృప మనల్ని అలా ప్రేరణ కలగజేస్తుంది అనేటువంటి సత్యం మన గ్రూప్లో మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇహ నేడేమిటి అంటే మత్స్యావతార వర్ణనమమ్మ. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పురా హయగ్రీవ మహాసురేణ షష్ఠాంతరాంతోద్యదకాండకల్పే నిద్రోన్ముఖ బ్రహ్మముఖాత్ హృదేషు వేదేష్వధీత్సహ కిల మత్స్యరూపం. పూర్వము ఆరవ మన్వంతర కాలము యొక్క చివర నైమిత్తిక ప్రళయం ఏర్పడినది. ఆ సమయమున బ్రహ్మదేవుడు నిద్రోన్ముఖుడు అగుచుండగా ఆయన నుండి హయగ్రీవుడనే రాక్షసుడు వేదములనన్నిటినీ అపహరించెను. అప్పుడు నీవు మత్స్యరూపమును ధరించితివి తండ్రి అని. పూర్వముట ఆరవ మన్వంతర కాలం యొక్క చివర నైమిత్తిక ప్రళయంలోట ఆ సమయంలో బ్రహ్మదేవుడి నైమిత్తిక ప్రళయం అంటే బ్రహ్మ నిద్రకు ఉపక్రమిస్తాడు అని చెప్పి మనం గత దశకాల్లో చెప్పుకున్నాం. అట్లా బ్రహ్మదేవుడు నిద్రోన్ముఖుడవుతూ ఉంటే ఆయన నుంచి రాక్షసుడు ఎవరు, హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు వేదములన్నింటినీ కూడా ఎత్తుకుపోయాట. అప్పుడు ఈ యొక్క శ్రీ మహావిష్ణువు మత్స్య రూపమును ధరించినారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సత్యవ్రతస్య ద్రమిళాదిభిభర్తుర్నదీజలే తర్పయతస్తదానీం కరాంజలౌ సంజ్వలితాకృతిస్త్వమదృశ్యథాః కశ్చన బాలమీనః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆ సమయమున ద్రవిడ దేశమును సత్యవ్రతుడను రాజు పరిపాలించుచుండెను. ఆ రాజు తర్పణము చేయుటకై కృతమాలను నదికి పోయినప్పుడు అతని దోసిలి యందు ఒక చేప పిల్లగా నీవు కనిపించితివి తండ్రి అని. అయితే ఆ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు వేదములన్నింటినీ అపహరించి తీసుకుపోయినాక మత్స్యావతారాన్ని శ్రీ మహావిష్ణువు ధరించారని చెప్పుకున్నాం కదా. ఆ సమయంలో మరి ఆయన ఎలా మరి ప్రకటితమవ్వాలి? కాబట్టి ఏం జరిగింది? ఆ సమయంలో ద్రవిడ దేశమునందు సత్యవ్రతుడు అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉన్నారుట. అయితే ఒకరోజు ఆ రాజు తర్పణమిద్దాం కదా అని చెప్పి కృతమాల అను నదికి వెళ్ళేటప్పటికీ ఆయన ఇట్లా దోసెల్లోకి నీరు తీసుకోగానే ఆ నీటిలో చిన్న చేప పిల్లగా ప్రకటితమయ్యారన్నమాట మహావిష్ణువు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. క్షిప్తం జలే త్వాం చకితం విలోక్య నిన్యేంబుపాత్రేణ మునిస్వగేహం స్వల్పైరహోభిః కలసీం చ కూపం వాపీం సరశ్చానశిషే విభో త్వం. మత్స్యరూపమున ఉన్న నిన్ను ఆ రాజర్షి వదలబోగా నీవు మిక్కిలి భయముతో ఉన్నట్లు కనిపించితివి. అందువలన ఆయన తన కమండలమునందు నిన్ను తీసుకుని ఇంటికి పోయెను. నీవు కొలది దినములలోనే కలశము, బావి, చెరువు, మహాసరస్సు కంటే పెద్దగా ఎదిగిపోయితివి తండ్రి అని. మత్స్యరూపంలో ఉన్నటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువుని ఆ రాజర్షి ఎవరు, సత్యవ్రతుడు అనేటువంటి రాజు కదా, ఆయన అయ్యో ఇదేమిటి దోసిట్లోకి ఇట్లా చేప పిల్ల వచ్చింది అని నీటిలో ఇట్లా వదిలిపోతే మికిలి భయపడుతున్నట్లుగా కనపడవట ఆ చేప పిల్ల. మరి అక్కడ ఆయన అవతార కార్యం బోల్డ్ ఉంది కదా, అందుకని ఆయనకి జాలి వేసి ఏం చేశారు, కమండలంలో ఆ చేప పిల్లని వేసుకుని ఇంటికి వెళ్ళారుట రాజ్యానికి. వెళ్ళేటప్పటికీ కొలది దినములలోనే కొన్నాళ్ళకే ఆ కలశాన్ని మించి మళ్ళీ అక్కడి నుంచి అయ్యో కలసం సరిపోవట్లేదు ఈ చేప పిల్లకి అని బావిలో వేస్తే దాన్ని మించి, చెరువులో వేస్తే దాన్ని మించి, మహాసరస్సు కంటే కూడా పెద్దగా ఎదిగిపోయితివి తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యోగ ప్రభావాత్ భవదాజ్ఞయైవ నీతస్తతస్త్వం మునినా పయోధిం పృష్టోఖీమునా కల్పదిదృక్షుమేనం సప్తాహమాస్యేతి వదన్నయాసి.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తరువాత ఆ రాజర్షి నీ ఆజ్ఞననుసరించి తన యోగ బలమున మహాసరస్సు నుండి నిన్ను సముద్రమునకు చేర్చెను. అప్పుడు ఆ మహారాజు ప్రళయమును చూడవలెనను కోరికయున్నట్లు తెలుపగా 7 దినములు వేచి ఉండుము అని ఆ మహారాజునకు నీవు చెప్పి అంతర్ధానము చెందితివి. అది. ఆ తరువాత ఇహ ఆ సత్యవ్రతుడు అనేటువంటి రాజర్షి ఆ యొక్క మత్స్యావతార రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు యొక్క ఆజ్ఞను అనుసరించి తన యొక్క యోగ బలంతో ఇంకా మహాసరస్సు కూడా సరిపోలే కదా, అంతకంటే కూడా పెద్దగా ఎదిగిపోయింది కదా ఆ చేప. అందుకని ఆయన ఆజ్ఞను అనుసరించి సముద్రంలోకి నిన్ను చేర్చారు స్వామి. అప్పుడు ఆ మహారాజు ప్రళయాన్ని చూడాలి అనేటువంటి కోరిక ఉన్నది అని తెలిపారుట. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమన్నారుట, 7 దినములు వేచి ఉండు అని చెప్పి అంతర్ధానం చెందారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రాప్తే త్వదుక్తే హవివారిధారా పరిప్లుతే భూమితలే మునీంద్రః సప్తర్షిభిః సార్ధమపారవారిణ్యుద్ఘూర్ణమానః శరణం యయౌ త్వాం. నీవు చెప్పిన ప్రళయ దినము రానే వచ్చినది. అప్పుడు భూమి అంతయు వర్షధారలలో మునిగిపోయెను. ఆ సమయమున సత్యవ్రత మహారాజు సప్తర్షులతో కలిసి మహాప్రవాహమున కొట్టుకొని పోవచ్చు నిన్నే శరణు వేడుకొనెను. అది 7 రోజులు వేచి ఉండు, ప్రళయం చూడాలనేటువంటి కోరిక ఉంది అని సత్యవ్రతుడు ఎప్పుడైతే చెప్పారో అప్పుడు 7 దినాలు వేచి ఉండు అన్నారు కదా. ఆ ప్రకారంగానే ఆ ప్రళయ దినం రానే వచ్చిందిట. అప్పుడు భూమి అంతా కూడా వర్షధారలలో మునిగిపోయిందిట. ఆ సమయంలో ఆ యొక్క సత్యవ్రతుడితో పాటు సప్తర్షులు కూడా కలిసి మహాప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంటే ఇహ శ్రీమన్నారాయణుని శరణు వేడుకున్నారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ధరాం త్వదాదేశకరీమవాప్తాం నౌరూపిణీమారురుహు తదా తే తత్కంపకం ప్రేషు చ తేషు భూయః త్వమంబుధేర విరభూర్మహీయాన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నీ ఆజ్ఞననుసరించి ఆ సమయమున ఓడ రూపమున భూమి అక్కడకు వచ్చినది. ఆ నౌకను మహర్షులు మహారాజు అందరూ ఎక్కిరి. ఆ నౌక అటు ఇటు ఊగిసలాడుచుండగా వారందరూ భయపడుచున్నప్పుడు మహితాత్ముడవైన నీవు సముద్రమున వారికి ప్రత్యక్షమైతివి. అది అయితే ఆ ప్రళయంలో ఆ నదీ ప్రవాహంలో కొట్టుకొని పోతూ ఉంటే ఈ సత్యవ్రతుడును సప్తర్షులు అందరూ కూడా ఆ సమయంలో భూదేవి వచ్చారుట. ఎలా వచ్చారు? ఓడ రూపంలో వచ్చారుట. వచ్చేటప్పటికీ ఆ నౌకని మహర్షులు మహారాజు అందరూ ఎక్కి కూర్చుంటే ఆ నౌక అటు ఇటు మరి ఊగిపోతుంది, ప్రళయం కదా, ఊగిపోతూ ఉంటే ఆ నీటి ధాటికి అప్పుడు వారందరూ భయపడుతూ ఉన్నారుట. భయపడుతుండేటప్పటికీ మహితాత్ముడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు సముద్రమున వారికి ప్రత్యక్షమయ్యారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఝుషాకృతిం యోజనలక్ష దీర్ఘాం దధానముచ్చైస్తర తేజసం త్వాం నిరీక్ష్య తుష్ట మునయస్త్వదుక్త్యా త్వత్తుంగశృంగే తరణిం బబంధుః. స్వామి, నీ మత్స్యాకారము 1,00,000 యోజనముల పొడవున్నది తండ్రి. మహా తేజస్సంపన్నమైన నీ రూపమును చూచి మహర్షులు చాలా సంతోషించిరి. నీ ఆజ్ఞను అనుసరించి ఎత్తైన నీ కొమ్మునకు ఓడను గట్టిగా కట్టిరి. ఆ మత్స్యాకారం ఎట్లా ఉందిట? 1,00,000 యోజనాల పొడవుందిట అమ్మ, మహా తేజస్సుగా ఉందిట. అటువంటి ఆ రూపాన్ని చూచి మహర్షులంతా కూడా చాలా సంతోషించారుట. ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞను అనుసరించి ఎత్తైన నీ కొమ్మునకు, మత్స్యానికి కొమ్ముంటుంది అమ్మ, మరి మత్స్యాకారానికి ఏమన్నా కొమ్ము ఉంటుందేమో, ఎత్తైన నీ కొమ్మునకు ఓడని గట్టిగా కట్టారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆకృష్టనౌకో మునిమండలాయ ప్రదర్శయన్ విశ్వజగద్విభాగాన్ సంస్తూయమానో నృవరేణ తేన జ్ఞానం పరం చోపదిశన్న చ.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీవా నౌకను లాగుచూ మునుల కందరకు ప్రపంచమందలి విభాగములన్నిటినీ చూపుచుండగా మహారాజు నిన్ను స్తుతించుచుండెను. అప్పుడు వారికందరకును ఆత్మజ్ఞానమును బోధించితివి తండ్రి అని. చూడండి, ఆ సప్తర్షులని, ఆ సత్యవ్రతుడనేటువంటి ఆ రాజర్షిని కూడా ఆ ఓడ ఏమిటి అంటే భూమి, ఆ ఓడలో కూర్చుంటే ఆ శ్రీ మహావిష్ణువు మత్స్య రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఆ మత్స్యానికి దాని కొమ్ముకి ఓడని ఆయన ఆజ్ఞను అనుసరించి కడితే స్వయంగా తానే లాగుకుంటూ ప్రపంచంలోని విభాగాలన్నింటినీ కూడా అందు కూర్చున్న వారందరికీ చూపుతూ ఉంటే వారందరూ కూడా ఆ స్వామివారిని స్తుతిస్తున్నారుట అమ్మ. అప్పుడు వారందరికీ కూడా ఆత్మజ్ఞానాన్ని బోధించారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. కల్పావధౌ సప్తమునీన్ పురోవత్ ప్రస్థాప్య సత్యవ్రత భూమిపం తం వైవస్వతాఖ్యం మనుమాదధానః క్రోధాదయగ్రీవమభిద్రుతో భూః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రళయకాలానంతరము సప్తర్షులను పూర్వమున్నట్లే వారి వారి స్థానములకు పంపి సత్యవ్రత మహారాజును వైవస్వతుడు అను మనువుగా చేసితివి. పిమ్మట కోపముతో వేదములను అపహరించిన హయగ్రీవుడనే రాక్షసుని వెంట పడితివి తండ్రి అని. ఇహ ప్రళయం ముగిశాక ఈ సప్తర్షులనందరినీ కూడా వారి వారి స్థానాలకి చేర్చేశారుట, పంపేశారుట. ఆ తరువాత సత్యవ్రత మహారాజుని వైవస్వతుడు అను మనువుగా చేశారట. మనకి సంకల్పంలో చెప్పుకుంటాం చూడండి, వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే అని మనం చెప్పుకుంటూ ఉండాం. అట్లా వైవస్వత మనువు ఎవరుట అంటే ఇక్కడ పరోక్షంగా గత సత్యవ్రత మహారాజే ఈ వైవస్వత మనువుగా శ్రీ మహావిష్ణువు వారినట్లా చేశారుట. ఏమ్మా, పిమ్మట ఇహ మరి వేదములను అపహరించినటువంటి హయగ్రీవుడనే రాక్షసుడి సంగతి చూడాలి కదా, అందుకని కోపముతో వాని వెంట పడితివి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వతుంగ శృంగక్షతవక్షసం తం నిపాత్య దైత్యం నిగమాన్ గృహీత్వా విరించయే ప్రీతహృదే దదానః ప్రభంజనాగారమభిద్రుతో పతే ప్రపాయాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆ హయగ్రీవుడను రాక్షసుని నీ ఎత్తైన కొమ్ముతో కొట్టి చంపితివి తండ్రి. తరువాత అతని దగ్గర ఉన్న వేదములను తీసుకుని బ్రహ్మదేవునికిచ్చితివి. అందువలన అతడు మిక్కిలి సంతోషించెను. అట్టి గురువాయూరప్ప నన్ను నీవు దయతో రక్షింపుము తండ్రి అని. అయితే ఆ హయగ్రీవుడనేటువంటి రాక్షసుడి వెంటపడి మత్స్యావతార రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు ఆ మత్స్యం యొక్క కొమ్ముతో కొట్టి ఆ హయగ్రీవుడనే రాక్షసుడిని చంపారుట, సంహరించారుట. తరువాత మరి అతను తీసుకువెళ్ళిపోయినటువంటి వేదాలున్నాయి కదా, అపహరించినటువంటివి, ఆ వేదాలన్నిటినీ తీసుకుని వచ్చి బ్రహ్మదేవునికి ఇచ్చారుట. అందువలన బ్రహ్మదేవుడు మిక్కిలి సంతసించెను. అట్టి గురువాయూరప్ప తండ్రి నన్ను నీవు దయతో రక్షింపుము అని. మనల్నందరినీ కూడా దయతో ఆ స్వామి రక్షించాలి. అందరం ఇట్లా అనుకున్నప్పుడల్లా నమస్కారం చేసుకుంటూ ఉందాం యమ్మ. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మత్స్యావతారమను 32వ దశకం సమాప్తం. అష్టమస్కంధ పరిచ్ఛేదం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.